Guys, welcome back to our channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, చాలామందికి మన వీడియోస్ అయితే రీచ్ అవుతలేవని నాకు పర్సనల్గానైతే కాంటాక్ట్ అవుతున్నారు. ఎందుకు రీచ్ అవుతలేదని ఒకసారి ఛానల్ చెక్ చేస్తేనైతే మన ఛానల్కి అయితే వ్యూస్ అయితే పడిపోవడం జరిగింది. ఎందుకంటే మీరు వీడియో చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేస్తే సరిపోతుంది. 2000 3000 మెంబర్స్ అయితే చూస్తున్నారు. కనీసానికి అందులో ఒక సగం మంది అయినా ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బండి కావాలనుకున్న వాళ్ళకు ఈ మన వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Please like and share, subscribe చేసుకోండి. మంచి మంచి కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకు రావడం జరుగుతుంది. చాలా అంటే చాలా తక్కువ ధరలో వెహికల్స్ అయితే మీకోసం కేవలం తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరైతే మాకు సపోర్ట్గా చేయాల్సింది ఏం లేదు, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఎక్కడ ఏ వెహికల్ తీసుకున్నా కూడా పూర్తి డీటెయిల్స్ చూసుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి. మేము వీడియోస్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మన దగ్గర ఇప్పుడు ఇది కాటారంలో రేట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మీకు కూడా తెలవాలని అయితే మనం వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Vinay bro,
Welcome back our channel Local Boy Raju అండి. ఈరోజు అయితే డేట్ వచ్చేసి 8వ తారీఖు అండి, రెండో నెల 2026 సంవత్సరం అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మనది షాప్ వచ్చేసి సెంటర్లో కాటారంలో దిగిన తర్వాత మహాదేవపూర్ రూట్కి నడుచుకుంటూ వస్తుంటే ఉంటుందండి. ఆల్మోస్ట్ కాళేశ్వరం రూట్లో ఉంటుంది మన షాపు. ఎంఆర్ఎఫ్ షోరూమ్ కూడా నియర్ ఉంటుందండి. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. మీ మంచి ఆదరణతో ఒక చిన్న విన్నపం అండి, ఏం లేదు, కనీసం మెసేజ్లు చూసే అంత కూడా లేకుండా అయిపోయిందండి. అడ్డగోలు మెసేజ్లు, అడ్డగోలు అది వస్తుంది. దయచేసి మీరు దీనికి పరిష్కారం ఏంటంటే, మీరు ఓన్లీ వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి. ఈ గ్రూప్ లింక్ పెట్టడంతోనే, సారీ, గ్రూప్ లింక్ యాడ్ అవ్వడంతోనే ప్రతి వెహికల్ ఒక 4 ఫొటోస్ వస్తాయి మా దగ్గర. ఏది ఉంది ఏది లేదు అని తెలుస్తుంది. మీరు మాతో మాట్లాడాల్సింది ఏముండదు. మా తీసుకున్న కస్టమరే ఓన్లీ మెసేజ్ చేస్తాడు అంతే. కొనే కస్టమర్ ఎవరు కూడా మెసేజ్లు కూడా వేయకండి, వాట్సాప్ మెసేజ్లు కూడా వేయకండి. ఎందుకంటే ఇక వశపడతలేవు ఆ మెసేజ్లు కూడా. ఆల్మోస్ట్ ఒక రోజులో ఒక 1000 మెసేజ్లకు రిప్లై చేయాల్సి వస్తుంది. అసలు నైట్ నిద్ర కూడా ఉండట్లేదు. ఇక ఆల్మోస్ట్ స్నానం చేద్దామన్నా లేదు. నిన్న స్టాక్ దిగింది, గ్రూప్లో పెట్టినా అట్లా ఇది జరుగుతుందండి. దయచేసి దీన్ని అయితే గమనించండి. ఇక మెసేజ్లు కూడా వేయకండి, ఓన్లీ గ్రూప్లో జాయిన్ కండి. మా వెహికల్స్ పెడతాం, వెంటనే వచ్చేయండి. బండి కావాలంటే వచ్చేయండి అంతే. ఎక్కడెక్కడనో ఏపీ, తమిళనాడు, బెంగళూరు, కర్ణాటక, ఇక్కడ అక్కడెక్కడి నుంచి కూడా మెసేజ్లు అయితే చేస్తున్నాండి. దయచేసి మా తెలంగాణ అండి, మేము బండ్లు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే అమ్ముతాం. ప్లీజ్ అర్థం చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. దయచేసి దీన్ని అయితే గమనించండి. ఇంత కష్టపడినందుకు ఒక లైక్ అయితే మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి. మీ గ్రూప్ లింక్ ఇన్వైట్ అవుతుంది, అందులో జాయిన్ అయితే మళ్ళీ ఫొటోస్ వస్తాయి. మీకు నచ్చితే లేట్ చేయకండి, డైరెక్ట్ వచ్చేయండి అంతే. ఒకవేళ అంటే కొత్త స్టాక్ రావడంతోనే మధ్యాహ్నం 2-3 గంటల వరకు వచ్చాయంటే వెహికల్స్ ఉంటాయండి.
మిగిలిపోయిన ఇక లాస్ట్ కొత్త మిగిలిపోయిన వెహికల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇక దూరం నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళకు ఎట్లా అని అనుకుంటే, దూరం నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైనా ఆగిపోండి అక్కడనే. ఎందుకని అంటే మీకు నియర్లోనే దొరుకుతాయి, మీరు అక్కడనే తీసుకోండి. బండి ఇంత దూరంలో తీసుకోవడం కూడా ప్రాబ్లం. మీకు బండి ఏదైనా రిపేర్ వచ్చినా మీరు అడిగేటందుకు కూడా ఉండదు అంత దూరం నుంచి వచ్చి. దయచేసి దీన్ని కూడా గమనించండి, మీరు అర్థం చేసుకుంటారు ఆశిస్తున్నామండి. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 2012, sorry, 13 model Hero Splendor Plus అండి. Outlook, engine, full engine condition కానీ సెల్ఫ్ కండిషన్ కానీ చాలా బాగుంది బండి. జస్ట్ 25,000 అవుతుందండి. నెగోషియబుల్ కూడా అవుతుంది మనకి, 23 ఆ రేంజ్ తక్కువ కూడా అవుతుంది. ఇంకోటి సిబి యూనికార్న్ అండి. చాలా రోజుల నుంచి వెళ్ళి మేము అంటే రేట్స్ ఎక్కువ ఉన్నాయని యూనికార్న్లు తేవడం లేదు. 2015 మోడల్ వెహికల్ అండి ఇది. చాలా బాగుంది బండి, సెల్ఫ్ కండిషను. కేవలం రన్నింగ్ మీటర్ స్టిల్ now ఇప్పటికీ 22,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూను. మీరు హోండా షోరూమ్ పోయి దీని స్లిప్ అంటే నార్మల్గా దీని వెహికల్స్ కూడా షోరూమ్ హిస్టరీ అనేది ఉంటుంది. ఎందుకంటే సర్వీస్ చేసినప్పుడు వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకుంటారు కాబట్టి. చూసుకోవచ్చు ఎంత బాగుందో బండి. కేవలం 22,000 తిరిగింది బండి. అంటే కస్టమర్ కారు ఉన్నది ఇప్పుడు ఆల్మోస్ట్ నాదే అనుకోండి. నేను ఏదన్నా వెహికల్, నాకు ఒక హార్నెట్ బైక్ ఉండేది, అంతకుముందు కారు కూడా ఉండేది ఒక చిన్నది టాటా మాంజా అని. నేను కార్లోనే ఎక్కువ తిరిగేది, బండి ఆడనే ఉండేది. జస్ట్ నేను 6 సంవత్సరాలలో 12,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బైక్ మీద. అట్లా అంటూ ఈ వెహికల్ కూడా సేమ్ అలాంటిది. ఆయన కారు ఉండే, ఇది లెస్ యూజ్ చేసిండు. 22,000 మాత్రమే తిరిగింది బండి. రేటు 35,000 ఉంది. 2015 మోడల్, మనకు 30 వరకు వ్యాలిడిటీ కూడా ఉందండి. 2015 model vehicle, HF Deluxe vehicle అండి. చాలా బాగుంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది. కొత్త కార్పెటర్ ఇవ్వడం జరిగింది. ఒక ఫ్రంట్ టైర్ ఒకటి 20% ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. 32,000 రూపాయలు అయితే చెప్తున్నాం, మీకు 30 లోపే ఇస్తామండి వెహికల్ కూడా. ఇంకోటి హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్ అండి. 2021 మోడల్ వెహికల్, కేవలం 39,000 ఉంది. 39,000 రూపాయలు మాత్రమే మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో అవైలబుల్ ఉంది. చాలా బాగుంది బండి, ఎలాంటి రిమార్క్ కూడా లేదు ప్రజెంట్. మళ్ళీ పేపర్లు అన్నీ ఉన్నాయి మనకు, సీసీలు కూడా హెచ్ఎఫ్లు కూడా వస్తాయండి. ఇంకోటి ఈ ఐస్మార్ట్ స్ప్లెండర్ అనేది ఆల్మోస్ట్ 70 వస్తాయంట మైలేజ్, 70 ఎబోవ్ ఉంటాయంట, 110 సీసీ. కాకపోతే దీన్ని ఏంటంటే స్పేర్స్ కొద్దిగా అటు ఇటు అవుతుంది, ఆర్డర్ పైన తేవడం జరుగుతుంది. 2016 మోడల్, జస్ట్ 25,000. మనం ఇదే 15 మోడల్ 32,000 చెప్తున్నాం. అంటే హెచ్ఎఫ్ డిలక్స్ వాల్యూ ఉంటుంది. ఇది ఆల్రెడీ తక్కువ చేసే చెప్తున్నాం అండి, కొంచెం వాల్యూ తక్కువ ఉంటుందండి. హీరో ఐస్మార్ట్ స్ప్లెండర్ ఇంజన్ బాగుంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి. కేవలం మనకి 25,000కి అయితే మన కన్సల్టెన్సీలో అవుతుంది. సీసీ కూడా అవైలబుల్. ఇంకోటి 2021 12 month vehicle అండి. హీరో స్ప్లెండర్ ప్లస్ చాలా వాల్యుబుల్ వెహికల్ అండి. అంటే మార్కెట్లో రివాల్యూ ఫుల్ ఉన్న వెహికల్ అంటే ఇదే. మనకు 43,000 అవుతుందండి బండి. చాలా బాగుంది. మనకు డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు వచ్చి ఇక్కడ టెస్ట్ డ్రైవ్ చేసి చూసిన తర్వాత మాట్లాడదామండి. ఇంకా బజాజ్ ప్లాటినా అండి. 2016 మోడల్ వెహికల్, చాలా బాగుంది బండి, ఇంజన్ చేసి ఉంది. మనకి 26,000 రూపాయలు అవుతుందండి. చాలా బాగుంది బండి. మన సబ్స్క్రైబర్ల కోసం ఎంత తక్కువ చెప్పడం జరుగుతుంది. 2016 మోడలు బజాజ్ ప్లాటినా 26,000 రూపాయలు మాత్రమే ఉందండి. డిస్కౌంట్లు కొద్దిగా తక్కువ వస్తాయి, తక్కువ చెప్తున్నాం కాబట్టి. 2013 model vehicle Bajaj Pulsar 150 అండి. ఇది ఎక్సలెంట్ కండిషన్ అంటే ఎక్సలెంట్. ఫుల్ ఇంజన్ చేసిండు కస్టమరు. కస్టమర్ మైలేజ్ తట్టుకోలేక, అంటే కొందరికి సోకు ఉంటుంది, కొందరు పెద్ద బళ్ళు నడపాలనుకుంటారు, కొంచెం మైలేజ్ తట్టుకోలేక అమ్మడం కూడా జరుగుతుంది. సేమ్ అలాంటి పొజిషనే. కేవలం 18,000 రూపాయలు మాత్రమే ఉంది. 12 మోడలు, ఇంజన్ చేసి ఉంది బండి. తమ్ముడు ఏంటంటే నడుపుదామని ఇంజన్ చేయించుకున్నాడు, తర్వాత మైలేజ్ తట్టుకోలేక, అంటే 45 వస్తుంది. ఆ తమ్ముడు అందరూ స్ప్లెండర్లు నడిపిండట, అది 60 అబోవ్ వచ్చేది కాబట్టి దీంతో తట్టుకోలేక అమ్మిండు అంతే. ఇంకా టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి, చాలా బాగుంది బండి. కస్టమర్ అమ్మిపోయింది మనకు కేవలం 26,000 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 2015 model vehicle TVS Star City self, కొత్త బ్యాటరీ కూడా వేయడం జరిగిందండి. ఇంకా హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఇది కొంచెం ఇది కూడా బాగానే ఉంది బండి అంతా, కొంచెం అవుట్లుక్ అనేది షేడ్ అయింది అంతే. 2014 మోడల్ అనుకుంటుంది. ఈ కస్టమర్ పెట్టిపోయిందండి వెహికల్. ఈ వెహికల్ ధర అయితే 25,000 రూపాయలు అవుతుందండి. బండి చాలా బాగుంది ఇది కూడా. ఇంకా Hero Splendor Plus 2011 model vehicle అండి. ఇది పేపర్లు గీపర్లు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది బండి. కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం 2011 మోడలు కేవలం అంటే కేవలం 18,000 చెప్తున్నాం, 16,000కి ఇచ్చేస్తామండి. చాలా బాగుంది బండి. ఇంకా NS 125 sport vehicle అండి. ఈ వెహికల్ అయితే ఎక్సలెంట్ అండి. ఈ బండి గురించి చెప్పాల్సిన పని లేదు. మనకు ఆర్సీ అవైలబుల్ ఉంది, ఎన్ఓసి అవైలబుల్ ఉంది, సీసీ టైర్లు కూడా సిల్ టైర్లు అయితే వేయడం జరిగింది. ఎక్సలెంట్. ఇక బండి గురించి మనం చెప్పేది ఏం లేదు. 48,000 ఉంది. 2022 11 మంత్ వెహికల్ అండి బండి. ఎక్సలెంట్. అంటే ప్రజెంట్ అయితే వచ్చిన వెహికల్స్ ఏవైనా చాలా బాగున్నాయండి బండ్లు. మీరు ఇంకా 10,000 10,000 10,000 10,000 10,000 10,000 టోటల్ 6 వెహికల్స్ కూడా 10,000 రూపాయలకే మీకు ఇవ్వడానికి ముందుకు వచ్చినామండి మన కన్సల్టెన్సీలో, శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో. జస్ట్ 15 బ్యాట్ నార్మల్గా సైకిల్ కూడా రాని రేట్లోనే మనం ఇంజన్లు చేపించి అలాయ్ వీల్స్, రీములు, టైర్లు ఉన్న vehicles, Hero Passion Plus vehicles అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోరు అనుకుంటున్నాం. బయట నార్మల్గా ఈ అంటే మనకి 10,000కు దొరికినా కూడా మినిమం 15,000 చెప్తారండి. మేము డైరెక్ట్ 10,000 12,000 చెప్పినాం, 10,000 రూపాయలకి ఇచ్చేస్తామండి. ఏ వెహికల్ అయినా తీసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు. CD 100, Passion Plus, Passion Plus, Passion Plus, Passion Plus alloy wheel, ఈ రెండు వెహికల్స్ కూడా మనకు జస్ట్ ఈ అలాయ్ వీల్ అమ్ముతేనే మనకు 4-4 వేలు 8,000 వస్తాయండి. రెండు ఈ బండికి 8,000 8,000 అనుకున్న బండి పెట్టే జస్ట్ 2,000 రూపాయలు మాత్రమే. అంత బాగున్నాయి బండ్లు. 10,000 రూపాయలకైతే మీకు ఇస్తామండి ఏ వెహికల్ తీసుకున్నా. ప్లీజ్ విజిట్ our shop అండి, శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. మన షాప్లో అయితే డైలీ అప్డేట్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి.
మామూలుగా మీరు దూరం నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు ఎవరైనా పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్ ఏం లేదు, మీరు నార్మల్గా తెలుసుకోవాలనుకుంటే వీడియోలు చూడండి, మా గ్రూప్ని ఫాలో అవ్వండి, మీకు వెంటనే తెలిసిపోతుంది. మీరు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది అనుకుంటే అక్కడే ఆగండి దయచేసి, ఎందుకంటే సాయంత్రం వరకు బండ్లు ఉండట్లేదు. ఎక్కడెక్కడి నుంచి నైట్ కూడా వస్తున్నారు 7-8 గంటలకు. నిన్న ఒక కస్టమర్ 10 గంటలకు వచ్చిండండి, 10:30కు వస్తే ఇక మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, మేము కూడా వాళ్ళతో ఉండాల్సి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, ప్లీజ్ కోఆపరేషన్ చేయండి. అంటే మామూలుగా మేము ఏమన్నా తప్పుగా మాట్లాడినా ఏమన్నా చేసినా క్షమించండి. పల్సర్ కూడా ఉందండి, 2017 మోడల్ వెహికల్. కస్టమర్ 45,000 అయితే చెప్తుండండి. చాలా బాగుంది బండి. ఒక చైన్స్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది అంతే. టైర్లు కూడా సీల్ టైర్లు అవుతున్నాయండి. ఈ బండికి ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది. మీరు కస్టమర్ మా కన్సల్టెన్సీకి వచ్చిన తర్వాత మేము వెహికల్ కూడా తెప్పిస్తామండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బండి ఇంజన్ కూడా చేపించింది, అంటే బోర్ చేపించిండు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డిస్ప్లే కూడా వస్తుంది. ఒక డిస్క్ ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది అంతే. బండికి ఎలాంటి ప్రాబ్లం కూడా లేదండి. ఒకసారి అవుట్లుక్ కూడా ఒకసారి మీరు ఒకసారి ఇటు వచ్చి మొత్తం రౌండ్గా అయితే చూసుకోవచ్చు వెహికల్ని. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. చాలా మంచిగా యూజ్ చేసిళ్ళు బండి. 2017 మోడల్, 45,000 అని చెప్తుండు. నెగోషియబుల్ ఉంటుందండి. మీరు మా కన్సల్టెన్సీకి వచ్చిన తర్వాత ఈ వెహికల్ తెప్పిమంటే తెప్పిస్తామండి. ఓకేనా? ధన్యవాదములు.